మొన్న దీపావళి కాల్చానంటే కాల్చుకుంటూ ఊరికి పోయేసి ఇప్పుడు కాల్స్తున్నాడు. ఏదో వన్ పండ్లు చూడు, ముక్కు పండ్లాగా అట్లా చూడు.
ఏ నోట్లోకే. అయ్యో అయ్యో ఏ ఆ అంటే వచ్చింది అది.
ఆ చూడ, చేస్తున్నాడు చూడండి గైస్. బూమర్ కోసం ఎట్లు కొట్టుకుంటున్నారా చూడండి.
లేదు లేదు
బూమర్ కోసం,
ఏదో
బూమర్ కోసం. Hey, welcome back to our channel S triple M double zero double five. ఈ రోజు వచ్చేసి మా అదే మా టీం వాళ్ళకంతా ఒక గేమ్ పెడతాను. ఏమంటే బిస్కెట్ కన్ను మీద పెట్టుకొని ఒక చేత్తో ముట్టుకోకుండా తినాలా. వాళ్ళకి ఈ టాస్క్ ఇస్తాను. వాళ్ళంతా ఈడ ఆడుతా ఉన్నారు. వాళ్ళకి ఒక గేమ్ అయితే ఇస్తాను, చూద్దాం. ఈ ఈ కాదు, ఈ ఈ ఏదో చూడండి. ఈడు ఏం చేస్తానంటే మన దీపావళి కాల్చానంటే కాల్చుకుంటూ ఊరికి పోయేసి ఇప్పుడు కాల్స్తున్నాడు. ఏదో వన్ పండ్లు చూడు, ముక్కు పండ్లాగా అట్లా చూడు చూడు చూడు.
ఏ నోట్లోకే.
ఏం పండ్లాగా. ఒక్కొక్కరు వీడియో చేయండి అంటే వీడు వీడేమో మన డబ్బు కాల్చుకుంటున్నాడు దివాళీదే.
ఇది బూమర్ నచ్చిందట్టయితే లైక్ చేయండి. కలరా నీకురా your colour కలరా?
ఇలే
చూడండి గైస్, బూమర్ కోసం ఎట్లు కొట్టుకుంటున్నారా చూడండి.
లేదు లేదు
బూమర్ కోసం, బూమర్ కోసం
నాకే నాకు
చూడు ఎట్లు ఎట్లు కొట్టుకుంటున్నారు బూమర్స్ బూమర్ కోసం.
ఎగిరేసాను. అదే అదే ఇప్పుడు నిజం ఎగిరేసానంటే చేతులు పెట్టుకోకూడదు. ఎగిర.
ఏం చిల్లర కానీ ఇలా చూడండి, చిల్లర కానీ.
తీసుకో, పండగ చేసుకో.
ఏ మీకంతా ఒక గేమ్ ఇస్తాను రా. ఈ బిస్కెట్ ఎవరైతే ఇట్లా కన్ను పైన పెట్టుకొని తినేస్తారో వాళ్ళకైతే క్యాష్ ప్రైజ్ రా.
బొమ్మ తింటాం.
నువ్వు బూమర్ అయినా తినుకో, పియాని తినుకో, మాకు సంబంధం లే.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఈడు ఈడు వీడు ఇంత లేడు, అందరికి దిగులు పట్టిస్తాడు.
తమాషా ఆడొద్దు.
ఇంటికి పడ పడాలి, ఏట్లు పడాలి, ఏట్లు ఏట్లు పడాలి.
కాలుతుంది పారయ్య.
తినండి తినండి
ఆ పక్క పారయ్య, ఆ పక్క అట్లా ఫుల్ శ్రీ.
ముద్దర ఆడేయరా. అరే చైతన్య, నీకు గేమ్ రా. ఈ బిస్కెట్ ఏమే కన్ను మీద పెట్టుకొని తినాల. ఇందో తీసుకో, ఒకటి తీసుకో.
ఎనిమిది వచ్చినాయి, తొమ్మిది వచ్చినారు అవి.
ఎన్ని వస్తుంది నీకేంట్రా? కన్ను పైన రా, నెత్తి మీద కాదు నేను చెప్పింది.
వలకే ఎదవ పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. చూడు. యాడ కన్ను మీద పెట్టుకొని తిన్నా.
నిజమేనయ్యా పుల్లారావు.
ఫ్రెండ్స్, ఇది వీనికి ఇంకోటి తెలీదు, నేను నోట్లో పెట్టుకొని తింటాను. నేను వీనికి వినిపించింది. నోట్లో తాం తాం లేదా? హే ఫ్రెండ్స్, ఇప్పుడు రియల్ చేస్తాను. ఏ రా అందరూ చేద్దాం. నువ్వు నువ్వు ఫస్ట్ రియల్ గా ఇదే కింద మన పడితే నువ్వే తిన్నా ఎలా రా. చెయ్యి చెయ్యి ఇట్లా పెట్టుకొని అలా కిందకి పడకూడదు. కింద పడితే
ఉండా రెండు రూపాయలు ఇలా పది రూపాయలు ఇలా అటు పట్టుకున్నావు కదా, చెప్పురా.
రా, కిందకి పడితే నువ్వే తినాలి మళ్ళా, లేకపోతే ఆఫ్ ఉండు.
అర్థం పెట్టుకోరా, హాఫ్ పెట్టుకో పని.
చాలా పెద్దగా
మన ఫుల్ అయితే అంటది, హాఫ్ హాఫ్.
ఆఫ్ ఇది పెట్టుకో. ఇది
నేను అలా చేస్తానవా? ఓ
ఏ ఇంకా సరిగ్గా సరి సరిగ్గా చేయలేదు నువ్వు ఇప్పుడు. నువ్వు రా, నువ్వు లేదా ఏ కిందకి పడితే నువ్వే తినాలా?
తినేసినా ఇదే. ఏ సరే, నువ్వే తిన్నా? నువ్వే తిన్నా, నాకు కూడా తిన్నా, నువ్వే తిన్నా, నువ్వేనా?
నువ్వే చేయలే చేయలే చేయలే.
ఎదురే వచ్చినాయి.
కాదు, ఇదే వీడియోలు చేసే కష్టం ఇప్పుడు ఐదు రూపాయలు తీసుకొని వచ్చిందాను. ఉండే వీడియో
ఏమంత నేరం చేశాను?
ఐదు
ఐదు రూపాయలు, ఐదు పది రూపాయలు ఇస్తాను.
ఇయ్యా తినేస్తే గుద్దుతాను. తినకూడదు గుద్దు. పెట్టుకోరా గుద్దాసం తింటా, తినకూడదు అట్లే. జమ్ము ఉండు ఉండ ఉండట్లేరా.
చూడుడా అబ్బే, నువ్వు అది తింటే అయ్యో అయ్యో, ఏ అంటే వచ్చింది అది పేపర్ అదే.
ఆ చూడ అను ఏం లేదు.
వెళ్ళిపోయి కొట్టు వెళ్ళిపోయి మూతే
అయ్యో నోరే వెళ్ళిపోతా ఉంటారు. అప్పుడు మాట్లాడు కన్ను అవుట్.
ఫస్ట్ మళ్ళీ దుర్క వేసి ఇట్లా ఇది first.
That's huge. That is a biggie. It's out of here.
తినల్లా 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 తినే తిన్నే తినల్లా ఇప్పుడు. లేదు, తిన్నే తినల్లా.
తినాలా?
రా తినాలి అది అది అది.
ఏ ఏ
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నా?
స్వామి కిందకి పడింది, నేను మార్చేసా.
కాదు ఫ్రెండ్స్, అన్ని మాకే బిస్కెట్ ఛాలెంజ్ ఇచ్చినారు. ఇప్పుడు అన్నీ చేయాలా? చెయ్య ఏ చేయాలా లేదా?
లేదు లేదు
నువ్వే ఇచ్చింది. కిందకి పడితే నువ్వే తినాల.
తినాలా? తలకాయ పోయింది నోట్లో కాదు అది.
లేదా తినల్లా తినల్లా తినల్లా.
ముద్దు
ఏ రారా నువ్వు ఇప్పుడు తిన్నే తినాల.
పాయ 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 కూడా పాయ కూడా పాయ.
తినేసావు. అయ్యా తినేసా తినేసా.
అయ్యా కింద పడింది అది, కింద పడింది అది.
కిందకి పడింది అది ఇచ్చింది.
భూమా
కిందకి పడింది ఇచ్చింది. ఫ్రెండ్స్ మేము ఆ పక్క ఆడ చూసుకొని ఉంటే తినేసిండాడు అది. నిజం తిన్నా నిజం తిన్నా లేదా వీడియోలో చూసి చెప్పండి.
నేనే మార్చేసింది.
ఇద్దరా బిస్కెట్
ఇటు దాడుతుందా ఆడుతుంది అసలు
అదే ఎట్లా
అదే వాడు చేస్తాను.
కింద మీద ఓకేనే.
దిగు కాదు, వాడు దిగుపడింది తినేసి తినేసాడు.
తుడుచుకున్నాము అంటే నీళ్ళ నీళ్ళు నీళ్ళ కది తిన్నాము, కింద కుడిపోయింది ఇది.
జస్ట్ మిస్.
ఏ జనానికి
ఇది కాదు చైతన్యం కాదు, దిగిపోయింది చైతన్యం తినిపించి.
ఇక్కడ ఏమరా ఏంద నోట్లో ఉందిరా ఎదుస్తుంది. ఏ బాగుంది.
చక్కెర ఉండ్రే ఉండట్లా ఒక్కొక్కటే ఫస్ట్. ఇప్పుడు నువ్వు ఇదే తినేలారా? ఏ తినే ఏం లేదులే. తినే తినే ఏం లేదా?
తినే తినేరా ఉడక అట్లా దొరక.
తినే తినే ఏం లేదా? తినే తినే లేదు నిజం లేదు.
ఓ ఏం లేదు ఏం లేదురా.
పర్లేదా? నువ్వు కింద పడిందే తిని తిని తిను.
ఓ
లేదు లేదులే తిను.
ఏ బాగుందిరా. ఏమంటారు నేను
ఊరూరికైనా వచ్చి తిను. లేదు తిను.
బా బాగుందరా?
తిన్నా రా ఇటుకే ఇటుకు రా, ఇటుకు తిన్నా.